హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే న్యూ ఇయర్కి shopping చేసేద్దామని చెప్పేసి మా టీంతో కలిసి షాపింగ్కి వచ్చాను.
ధోని నీకో టీము.
మేమైతే కళ్యాణ్ సిల్క్స్కి వచ్చాము. ఇది కరామాలో ఏడీసీబీ మెట్రో వెనక అనమాట. ఒకవేళ మీలో ఎవరైనా ఈ షాప్ని విజిట్ చేయకపోతే ఒకసారి ఈ షాప్ని విజిట్ చేయండి. ఇదే మా గ్యాంగ్, ఈవిడే మా టీం లీడర్ అనమాట. షాప్లోకి ఎంటర్ అవ్వగానే ఇండియాలో షాపింగ్కి వచ్చినట్టు అనిపించింది.
అవునా, నిజమా?
మా టీం లీడర్ని చూడండి, చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. పుష్ప గారు అయితే తగ్గేదే లేదని లోపలికి వచ్చింది.
పుష్ప పుష్పరాజ్.
ఈమె పేరు భాను అండి. పాత సినిమా హీరోయిన్ సావిత్రిలా ఉంది కదా.
అలాంటి ప్రస్తావన వస్తే ముందుగా నీ పేరే తలుచుకుంటా.
ఈవిడ ఎవరో గ్రహాంతరవాసి అనుకోకండి, అది నేనే.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
మేమైతే ఫస్ట్ శారీ సెక్షన్కి వచ్చాము. ఇక్కడైతే మేము హాఫ్ శారీస్ చూపించమన్నాం. ఈ సేల్స్ గర్ల్ అయితే మాకు దేవతలా కనిపించింది, ఎందుకంటే మేము వెళ్ళిన దగ్గర నుంచి వచ్చేంత వరకు ఆమె బుర్ర తింటూనే ఉన్నాం. ఈ శారీ చాలా బాగుంది కదా. రేట్ అయితే మూడు వందల అరవై దర్హం పైనే ఉంది. ఇక్కడ ఉన్న శారీస్ అయితే హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయంట. ఇక్కడ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ శారీస్ని బట్టి ప్రైస్ పర్లేదు అనిపించింది. ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం, అక్కడ ఏమున్నాయో చూద్దాం. పైకి అయితే వచ్చేసాం. ఇక్కడ men's wear, kids wear, ladies wear ఈ ఫ్లోర్లో ఉంది.
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క.
ఇక్కడ రేట్స్ చూసి షాక్ అయ్యాను. ఇక్కడ ప్రతిదీ twenty five onwards, forty five onwards, fifty onwards అలా ఉంది తప్ప డిస్కౌంట్ అయితే ఏం లేదు. ఇక్కడ చిన్నపిల్లల ఫ్రాక్స్ అయితే ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయంట. నాకైతే బాగా ఎక్స్పెన్సివ్ అనిపించింది. మా టీమ్ లీడర్ ట్రై చేస్తుంది కదా, ఆ ఫ్రాక్ ఎంతో తెలుసా? మూడు వందల నలభై ఏఈడి అంట. ఆ పక్కనే ఉన్న సేల్స్ గర్ల్ అయితే నిజంగానే ఫ్రాక్ తీసుకుంటారేమో అనుకుంటుంది పాపం. ఇక్కడ లేడీస్ షార్ట్ టాప్స్ చూడండి, ట్వంటీ ఫైవ్ ఆన్వర్డ్స్ అంట. నాకైతే ప్రైస్ ఎక్కువ అనిపించింది. ఇందులో నాకు ఒక షర్ట్ నచ్చి అలా ట్రయల్ వేసా, వేసుకున్నాక అనిపించింది ఆ షర్ట్కున్న అందమంతా పోయిందని.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
దీని ప్రైస్ చూసి షాక్ అయ్యాను, ఏకంగా డెబ్బై దరమ్స్ ఉంది.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
మాకైతే సారీస్ తప్ప మిగతావన్నీ రేట్స్ ఎక్కువలాగానే అనిపించాయి. Girls, let's go back to the saree section.
వస్తున్నా సుధా, వస్తున్నా సుధా, వస్తున్నా సుధా.
నాకైతే ఈ చీర నచ్చింది, కానీ ప్రైస్ ట్యాగ్ ఎక్కడ కనిపించట్లేదు. ఈ సారీ నా కలర్లో మిక్స్ అయిపోయిందంట.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఈ డ్రెస్ ప్రైస్ చూడండి, రెండు వందల ఇరవై ఐడి అంట. ఇదైతే రెండు వందల పది ఐడి. నాకైతే బాగా ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది. ఈ లెహెంగా చూడండి, దీని ప్రైస్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ దర్హమ్స్ అంట. ఇదైతే వన్ ట్వంటీ ఎయిటీ. ఈ హాఫ్ సారీ అయితే semi stitched one sixty five dirhams. చాలా బాగుంది.
ఓరి దీని అసలు.
మీలో ఎవరైనా దుబాయ్లో ఉండి ఉంటే ఈ కళ్యాణ్ సిల్క్ని విజిట్ చేయండి. మాకైతే శారీస్లో రేట్స్ ఓకే అనిపించింది, కానీ మిగతా అన్ని ఎక్స్పెన్సివ్ అనిపించింది. సో మీకు రీజనబుల్ ప్రైస్ అనిపిస్తే మీరు ఒకసారి విజిట్ చేయండి. Thanks for watching.